ఏంది తీక్షణంగా ఆలోచిస్తున్నావు?
తీక్షణంగా ఆలోచించట్లేదులే కానీ ఓట్లు వస్తున్నాయి కదా, ఎవరికి వేద్దామా అని. ఇంతకుముందు ఒకరే పెట్టారు ఉచిత పథకాలు, ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా ఉచిత పథకాలు పెడదామంటున్నారు, ఎవరికి వేద్దామా అని. సరేలే, నా సంగతి పక్కన పెట్టి నువ్వు ఎవరికి వేస్తున్నా, ఎవరికి వేయాలనుకుంటున్నావు?
నేనైతే మన కులం తరపున ఎవరు నుంచుంటారో వాళ్ళకే ఓటేస్తా, మన కులపోళ్ళకు మాత్రమే ఓటేస్తా.
మంచిదేగా.
ఎందుకు ఉచిత పథకాలకే ఓటేద్దాం అనుకుంటున్నావు ఈసారి?
ఉచిత పథకాలంటే ఇప్పుడు చూడు, 15 ఏళ్ళు మొదలు 15 ఏళ్ళ వాళ్ళకి, 18 ఏళ్ళు, 45 ఏళ్ళ వాళ్ళకి రుణమాఫీలని, 20 ఏళ్ళని, ఇంక ఇదంతా అయిపోగా ఇంకా లైఫ్ మొత్తం అయిపోయింది అనగా అప్పుడు కూడా వదులుతున్నారా పింఛన్ డబ్బులని ఇంటికి తెచ్చిస్తున్నారు. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి వచ్చి 3 గ్యాస్ సిలిండర్లు, ఇంకేం కావాలి ఈ జీవితానికి? శుభ్రం కూర్చొని తినొచ్చు. రేషన్ రైస్ ఇస్తారు, వాళ్ళు ఇచ్చిన గ్యాస్ కుండ పెట్టుకొని శుభ్రంగా వండుకొని తినొచ్చు.
ఏదేమైనా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్ ఈసారి.
ఆహా, నాది బాగానే ఉంది, నువ్వేందంట?
నాదేముంది, క్లియర్ కదా. నాకు మన కులం అంటే పిచ్చి.
పెట్టిన
వాడు ఎంత ఎదవైనా సరే నుంచున్నవాడు మన కులం అయితే చాలు. పోయిన 5 సంవత్సరాలు కూడా నుంచొని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు దాపిచ్చి అస్సలు అభివృద్ధే లేకుండా చేసిన ఎలక్షన్లు వచ్చినాయి అంటే చాలు, వాడు మన కులం కాబట్టి నేను వాడికి కళ్ళు మూసుకుని ఓటేస్తా, అంతే. దాంట్లో ఏముంది?
అంతే. తన పరిపాలన బాగుందా లేదా, బాగా చేస్తున్నారా లేదా, అదేం లేకుండా
అవి ఏం చూడం మనం చూస్తున్నామా? మనకి బయట రేట్లు ఎంత ఉన్నాయో అనవసరం. సపోజ్ ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ఉన్నామంటే నెలకి ఎంత కరెంటు బిల్లు వస్తుందో అనవసరం. మనకి సాయంత్రానికి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటువంటి ఆ రేషను, ఆ తర్వాత మనకి వచ్చేటువంటి ఉచిత పథకాలు, ఇవన్నిటితోటి కాలం గడిపేయట్లేదా? అలాగే నేను కూడా,
మొత్తానికి నీ కులపోళ్ళకి వేస్తాను అంటున్నావు.
నువ్వు కూడా ఉచితంగా ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు తీసుకుని ఓటేస్తాను అంటున్నావు.
ఉచితంగా తీసుకున్నానంటే నేను అడగలేదు, వాళ్ళు ఇస్తున్నారు, నేను తీసుకుంటున్నాను.
అదే నేను అంటుంది, వాళ్ళు ఇవ్వటం ఎంత తప్పో మనం తీసుకోవటం ఓటేయటం కూడా అంతే తప్పు అని నేనైతే అనుకుంటున్నా.
మన పనిలో కొంచెం తగ్గించుకోవచ్చు.
సరే, నీకు నాకు పెద్ద తేడా ఏం లేదులే. నేనేమో నా కులపోలని నెత్తిన పెట్టుకుంటున్నాను, నువ్వేమో ఎవరైతే ఉచితంగా పథకాలు అందిస్తున్నారో వాళ్ళని నెత్తిన పెట్టుకుని ఓటేస్తానని అంటున్నావు.
నెత్తిని పెట్టుకునేది కాదు. ఇప్పుడు మన మధ్య తరగతి ఉన్న వాళ్ళందరూ కూడా కోరుకునేది అదే కదా, ఉచిత పథకాలు ఎక్కువ ఎవరిస్తారో వాళ్ళకే వేస్తారు.
సరే, ఉచిత పథకాలు ఉచిత పథకాలు అని అంటున్నావు, నాకు తెలిసి బాగా అలవాటు పడిపోయినట్టున్నావు. ఎందుకు నువ్వేం చదువుకున్నా?
డిగ్రీ.
జరిగిపోయిన 5 సంవత్సరాల్లో ఎప్పుడన్నా నీకోసం ఏదన్నా ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ పడిందా?
జాబ్ నోటిఫికేషన్ పడిందా అంటే
పర్లేదు పర్లేదని చెప్పు, ఇంకెందుకు, ఎందుకంటే నీకు తెలుసు నాకు తెలుసు. ఇంకో విషయం, ఉచిత పథకాలు ఉచిత పథకాలు అని అంటున్నావు. ఉచిత పథకాలు లేకముందు కందిపప్పు కిలో ఎంత?
60 రూపాయలు, 110, 120,
ఇప్పుడు ఇదివరకు 1 లీటర్ పెట్రోల్ ఎంత?
60, 75 రూపాయలు ఉండేది.
ఇప్పుడు
అదేలే, చాలా వేరియేషన్ ఉందంటావు.
చాలా కాదు, ప్రతి విషయంలో చాలా పెరిగిపోయినాయి అవును, నీ చేతికి పథకాలు ఇస్తున్నాడు, నువ్వు సంచి తీసుకొని బయటికి పోయిన తర్వాత ఆ పథకాల రూపంలో ఇచ్చిన డబ్బు మొత్తం ఆడ తీసేసుకుంటున్నాడు.
పథకాలు పెట్టినాక.
వాడు పథకాలు ఇచ్చే ఉపయోగమే, ఈ లేక ఉపయోగం ఏంటి? అదేదో రేట్లు తక్కువ పెడితే నువ్వు 1000 రూపాయలు సంపాదించుకుంటే హ్యాపీగా 1000 రూపాయలకి కావాల్సిన సరుకులు తెచ్చుకుంటావు కదా. ఈ రేట్లు పెంచేసి నీకు పథకాలు ఊరకిచ్చి,
సరే, ఆ వారా ఇస్తున్నారుగా పథకాలు,
అందుకని రేట్లు పెంచేసుకోవచ్చు అంటావు. మరి పథకాలు వచ్చే వాళ్ళు అందరూ ఉండరు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి వాసిపోతుందిగా బయటికి వెళ్తే, మార్కెట్లోకి వెళ్తే.
సరే, నా గురించి సరే పక్కన పెట్టు. నువ్వు లేస్తే నా కుల పొలకేస్తాను, నా కుల పొలకేస్తాను ఏందంట? ఏం చదువుకున్నావు నువ్వు?
నేను కూడా గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
మరి అయిపోయి కులం గోత్రం ఇవి అంటున్నావు, నీకు ఎలా ఉంది? అది కరెక్టేనా?
అవును, ఇప్పుడు మా కులపోలు కనుక నుంచొని ఓటేయమన్నారని అడిగారు అనుకో, గుడ్డలు చించుకునైనా సరే ఓటేయటం మా రక్తంలోనే ఉంది. వాడు
వాళ్ళు నీకేం చేసినా చేయపోయినా నువ్వు మాత్రం నీ కులపోలకి వెయ్యాలి.
నేను ఓటేస్తా అంతేగా మరి, లేకపోతే నా కులాన్ని నేను కించపరుచుకున్నట్టుండదా?
నీకంటే నేనే బెటర్ ఒకరావా తెలుసా?
సరే, నీకు నాకు పెద్ద తేడా ఏం లేదనిపిస్తుంది ఎండ్ ఆఫ్ the day చూస్తుంటే. నేను కులం చూసి వేస్తున్నాను, నువ్వు ఉచిత పథకాలు అనే ఒక కులం చూసి నువ్వు వేస్తున్నావు అంతే.
సరే, నేనన్నా కొంచెం బెటర్, నువ్వైతే అసలు ఏందో కులం గోత్రం అయ్యి ఇయ్యి అంటున్నావా? అది ఎంత మట్టి కరెక్ట్? చదువుకున్నాను అంటున్నావుగా నువ్వు.
అయితే ఇప్పుడు నీకు ఇచ్చే ఉచిత పథకాలను ఉపయోగించుకొని నువ్వు ఓటేయటం అనేది రైటు, నాకంటే కూడా నువ్వే రైట్ అని అంటావు.
మరి అంతే కదా, పరిపాలన బాగుంటేనే కదా మంచి వాళ్ళు చూసి ఓటేసేది, నాయకుడు బాగుంటేనే కదా. అంటే నాయకుడు అంటే ప్రజలకి కరెక్ట్గా పనులు చేసి పెట్టి అవి పెట్టి, ఇప్పుడు ఇంకా పథకాలన్నీ వచ్చినాయి.
అంటే పథకాలు తీసుకొని ఓటేస్తే సరిపోతుందా? 60 రూపాయలు కందిపప్పు ఉన్నప్పుడు 60 రూపాయలు కందిపప్పే ఉంచి నీకు ఊరికి డబ్బులు ఇస్తుంటే పథకాల రూపంలో అది గ్రేటు. 60 రూపాయలు దాన్ని 120 రూపాయలు చేసి నీ జేబులో డబ్బులు తీసి, నీ వెనక జేబులో డబ్బులు తీసి ముందు జేబులో పెడుతున్నాడు, అది గ్రేటా? అది ఎట్లా గ్రేట్ అవుతుంది అసలుకి? సో అసలు నన్ను అడిగితే నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నా, ఇద్దరం చదువుకున్నాం కాబట్టి ఇలాంటి మూర్ఖంగా నేను కులం చూసి నువ్వు ఉచిత పథకాలు చూసి వేయటం అనేది కరెక్ట్ అని అంటావా? ఈ ఎలక్షన్లో కూడా ఆలోచించు ఒకసారి. ఇది కేవలం,
మనిద్దరం చదువుకున్నాం కాబట్టి అది కరెక్ట్ కాదు.
అవును, ఇది కేవలం కూడా నీ ఓటు నా ఓటు మీద ఆధారపడదు. ఇప్పుడు మన అమ్మా నాన్నలు, మన బిడ్డలు, మన అన్నదమ్ములు వీళ్ళందరూ కూడా ఇలాంటి మనం వేసే ఓట్ల మీదే వాళ్ళ జీవితాలు అనేది ఆధారపడి ఉంటాయి.
మన పిల్లలు
కాబట్టి మనం ఒక్కసారి ఆలోచించి ఓటేస్తే మంచిదని నా ఉద్దేశం. ఇది కులం చూసో లేదంటే మతం చూసో లేకపోతే ఇతను ఈ వ్యక్తి యొక్క పథకాలు అద్భుతంగా ఉన్నాయి, ఉచితంగా కూర్చొని తినొచ్చు అనే ఆశ చూసో ఓటేస్తే, మనం కూడా చదువుకున్నాం, మనం కూడా అలానే ఓటేస్తే ఇంకా మనకి మూర్ఖులకి తేడా ఏమి ఉండదని నా ఉద్దేశం.
పథకాలు.
నువ్వేమంటావు ఈసారి?
సరే, మొత్తానికి ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకున్నది అసలు వేస్ట్, కరెక్ట్ కాదు.
వేస్ట్, కరెక్ట్ కాదు. అవును,
చదువుకొని కూడా ఇలా మాట్లాడుకోవడం, నువ్వు కులమని నేను పథకాలని మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను.
బీహార్ తెలుసుగా, మన పక్క రాష్ట్రమే. మన రాష్ట్రం ఏర్పడినప్పుడే బీహార్ కూడా ఏర్పడింది అన్నమాట.
ఉమ్,
అక్కడ మనకంటే చాలా ఖనిజాలు, అంటే మనకి బంగారం, ఇనుము ఇలాంటివన్నీ దొరుకుతాయి, చాలా వాటర్ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
అలాంటి ఉండే వాళ్ళు కూడా ఉచిత పథకాలు ఇచ్చి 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 చివరికి ఆ రాష్ట్రం నాశనం అయిపోయింది. అక్కడ నుంచి వచ్చిన జనాలు మన ఆంధ్రప్రదేశ్లో ఇటుకల బట్టీల దగ్గర అక్కడ ఇక్కడ ఇక్కడ ఉంటూ 300-400 రూపాయలకి అరే బీహార్ వాళ్ళు వాళ్ళు పనిచేయడానికి వచ్చారా అని ఇనే ఉంటావు ఎన్నిసార్లు.
అవును.
కాబట్టి ఉచిత పథకాలు తీసుకొని మనం కూడా సోమరిపోతులు అయ్యామంటే పని చేసుకోకుండా ఒక ఇంట్లో పనిచేయని వ్యక్తి ఉండటం వల్ల ఆ ఇంట్లో ఇల్లు ఎంత నష్టపోతుందో, యువత కూడా యూత్ కూడా పని చేయకుండా ఉచిత పథకాలు తీసుకొని ఖాళీగా ఉంటే దేశం అంతకంటే దారుణంగా నష్టపోతుంది అన్నమాట. సో అప్పుడు మనం ఈ రాష్ట్రం వదిలి ఇంకో రాష్ట్రం వెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో యూత్ కాబట్టి
అదే కాదు, ఇప్పుడు ఆ పథకాలు పెట్టడం వల్ల ఇప్పుడు నిరుద్యోగులు ఆ వాటికంటే ఇప్పుడు నిరుద్యోగులు ఒక ఇంట్లో వచ్చేసి ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు. ఇప్పుడు మన ఇంట్లో చూసుకో ముగ్గురు ఉన్నాం.
ఉమ్,
ఆ నువ్వు నేను తమ్ముడు ముగ్గురు ఉన్నాం.
ఉమ్,
ఆ అలాగా కుటుంబానికి వచ్చి ఇలా నిరుద్యోగులు ఉన్నారు, వాటి గురించి ఆలోచించవచ్చు కదా.
అవును, కరెక్ట్ నువ్వు అన్నది.
ఆ
ఒక్క ఉద్యోగం ఇస్తే ఈ సంక్షేమ పథకాలు ఏం అవసరంలో మనకి.
ఒక్క ఉద్యోగం ఇస్తే. ఉమ్,
సో 15,000 రూపాయలు వచ్చిన ఆ ఉద్యోగం ద్వారా నెలంతా హ్యాపీగా మన కాళ్ళ మీద మనం నిలబడుతూ మన చుట్టుపక్కల వాళ్ళని బతికించవచ్చు ఆ ఒక్క ఉద్యోగం ద్వారా.
అవును.
ఎందుకు ఈ 1500, 2000, 45,000, 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 18,000, ఆ?
ఉమ్.
ఎందుకు ఇవన్నీ, ఎందుకు రుణమాఫీలు ఇవన్నీ ఎందుకు తీసుకుంటూ ఉంటారు.
అదే మనకే ఇస్తా ఉంటారు, మన వెనక నుంచి తీసుకుంటా ఉంటారు. ఆ
సో ఇలాంటి వాటికంటే కూడా ఒక ఉద్యోగం వచ్చిందనుకో, ఆ ఉద్యోగం ద్వారా మన జీవితాల్ని మనమే మార్చుకోవచ్చు.
అవును.
కరెక్ట్ కదా?
ఫ్రెండ్స్ విన్నారుగా మా ఇద్దరి డిస్కషను. సో ఇద్దరం కరెక్ట్గా మాట్లాడలేదు. చదువుకొనుండి కూడా తను కులం గోత్రం అని, నేనేమో ఉచిత పథకాలని అసలు కరెక్ట్గానే మాట్లాడలేదు. ఒక ఓటు అంటే అది అందరి హక్కు ఓటు వేయడం. సో ఆలోచించి, ఇంకా 2 డేస్ ఉంది, ఆలోచించి ఎవరైతే పరిపాలన మంచిగా చేయగలరు, ఎవరిని నాయకునిగా పెడితే బాగుంటుంది అన్న విషయం ఒక్కసారి ఆలోచించి మీరే జాగ్రత్తగా ఓటు వేయండి. ఈ కులపిచ్చితోటో సంక్షేమ పథకాలు పెట్టారనే ఆశతోనో మనం ఈ ఓటేసి మోసపోకూడదు.
ఫ్రెండ్స్, ఈ ఓటు హక్కు అనేది ప్రతి 5 సంవత్సరాలకి మనకి దొరికేటువంటి ఒక ఆయుధం అన్నమాట. మనం గనక ఆలోచించి గనక ఓటు వెయ్యలేదంటే మాత్రం ఇప్పుడు రాబోయే 5 సంవత్సరాలు కఠినాతి కఠినంగా ఉండబోతాయి. సో సంక్షేమ పథకాల కోసమో కులపిచ్చిన అడ్డం పెట్టుకోను మన నాయకుని ఎన్నుకున్నన్ని రోజులు మనం ఎప్పుడూ ఈ నేల మీదే పడి ఉంటాం, ఎదుగుదల లేకుండా. సో ఖచ్చితంగా మీరు వీలైతే మాత్రం పరిగెత్తైన ఓటు వేయండి, లేదంటే నడిచి వెళ్ళైనా ఓటు వేయండి, లేదంటే పాక్కుంటూ వెళ్ళైనా ఓటు వేయండి. సెలవు ఇచ్చారు కదని చెప్పి తినేసి ఇంట్లో హ్యాపీగా పడుకోకుండా వెంటనే వెళ్ళి మన తలరాత మార్చుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. సో ఇప్పటికైనా సరే ఆలోచించి మీరు ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మేమిద్దరం కూడా మేము ఎవరికి ఓటు వేయాలని చెప్పి ఒకటికి 2 సార్లు నిర్ణయించుకున్నాం అన్నమాట. మేమిద్దరం నిరుద్యోగులమే. సో మా నిరుద్యోగులకి ఏం కావాలో అవే మేము చేసుకోబోతానికి, అవి చేస్తామన్న వాళ్ళకి మాత్రమే మేమైతే ఓటు వేయబోతున్నాం. సో ఈ సంక్షేమ పథకాల వల్ల సోమరిపోతులుగా మిగిలిపోతాం తప్పితే ఇంకా ఎలాంటి ఉపయోగం అయితే ఉండదని మేమైతే నిర్ణయించుకున్నాం అన్నమాట.
ఫ్రెండ్స్, ఈ టైంలో ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అనిపించింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు.
అంతవరకు సెలవు. Bye bye.